భక్తపోతనలో శ్రీనాథుని కుమార్తెగా నటించిన మాలతిని దీంట్లో హీరోయిన్ గా తీసుకున్నారు. భక్త ప్రహ్లాద సినిమాలో నటించిన సురభి కమలాబాయి తోటరాముడి తల్లి పాత్రకు ఎంపిక చేశారు. అంజిగారు పాత్రకు బాలకృష్ణని తీసుకున్నారు. విద్యా సంస్థలో పనిచేసే వారందరికీ నెల జీతాలు. ఎవరైనా సరే ఉదయాన్నే తొమ్మిది గంటల కల్లా వాహిని స్టూడియోలోకి వెళ్లి హాజరు పట్టికలో సంతకం పెట్టాల్సింది. ఆ తర్వాత రిహార్సల్స్ లో పాల్గొనాల్సి ఉంది. సినిమాలో తమ పాత్రల కోసం ఎన్టీఆర్, బాలకృష్ణ కర్రసాము నేర్చుకున్నారు. ఉదయం నాలుగున్నర కల్లా స్టూడియోకి వెళ్లి ఆరు గంటల వరకు కర్రసాము ప్రాక్టీస్ చేసేవాళ్ళు. స్టూడియో క్యాంటీన్లో టోకెన్ ఇచ్చేవారు.
ఈ వీడియోలో విశేషాలు, పూర్తి వీడియో మరియు పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే క్రింద వీడియో ప్లే సింబల్పై క్లిక్ చేయండి. మా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికీ పేరు పేరునా ధన్యవాదాలు.